Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో ribbon flowers ఎలా రెడీ చేసుకోవాలనేది చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ ఫ్లవర్స్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా కనుక రెడీ చేసి పెట్టుకుంటే మనకి స్కూల్ టైంకి లేట్ అవ్వకుండా రోజు కూడా ribbons వేసి పంపించవచ్చు అనమాట. చిన్న జుట్లు ఉన్న పిల్లలకైతే ఈజీగా చేయొచ్చు అనమాట. సో ఎలా చేయాలనేది చూద్దాము. ఫస్ట్ మనమైతే ribbons సెలెక్ట్ చేసుకోవాలి. మనకు స్కూల్కి ఏ కలర్ అయితే మనం ribbons ఉన్నాయో ఆ ribbons తీసేసుకొని బ్యాండ్స్ కూడా సేమ్ అదే కలర్ ఉన్నవి తీసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ మీటర్స్ రిబ్బన్ తీసుకున్నానండి. అంటే నేను ఇక్కడ నాలుగు ఫ్లవర్స్ చేశాను అనమాట. ఒక ఫ్లవర్ మేక్ ఓవర్ చేయడానికి ఒకటి పావు మీటర్ అయితే రిబ్బన్ సరిపోతుంది. నేను చూపించిన విధంగా ఫ్లవర్ అయితే రావాలంటే ఒక్కొక్క రిబ్బన్కి ఫ్లవర్కి మనకు ఒకటి పావు మీటర్ అయితే సరిపోతుంది. ఆ లెక్కన మీరు ఎన్ని ఫ్లవర్స్ చేస్తారో అన్ని మీటర్స్ అయితే తీసుకోండి, ఓకేనా. ఒక ఫ్లవర్కి ఒకటి పావు మీటర్ అయితే సరిపోతుంది. ఆ విధంగా ఇలా రిబ్బన్స్ని కట్ చేసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ribbons చివరన ఇలా కాల్చుకోవాలన్నమాట. సో మనము ఇలా క్యాండిల్ పెట్టేసుకొని ఇలా చిన్నగా చివర్లు ఇలా కాల్చుకోవాలన్నమాట. రిబ్బన్ ఇలా కట్ చేసినప్పుడు మనకు కాలిస్తేనే మనకు ఇలా దారాలాగా ఊడిపోకుండా ఉంటుంది, ఓకేనా. ఇలా లైట్గా కాల్చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చివర్లు కాల్చేసి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు రబ్బర్ బ్యాండ్స్ మనం సెలెక్ట్ చేసుకోవడము గట్టిగా ఉన్న రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే కొంచెము సా ఎక్కువగా సాగిపోయేవి తీసుకుంటే మనకు తొందరగా సాగిపోతాయి కాబట్టి అలా కాకుండా కొంచెం స్టిఫ్గా ఉండే రబ్బర్ బ్యాండ్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రబ్బర్ బ్యాండ్ లోపల నుంచి ఇలా రిబ్బన్ని ఇలా తీసుకొని ఒక నాట్ వేసుకోండి, ఓకేనా. ఇలా ఒక ముడి వేసేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇంకొక నాట్ వేసుకోండి. ఇలా ఇలా రెండుసార్లు ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చుల్లాగా ఫ్లవర్ని పెట్టేసుకోవాలి. సో మీకు వచ్చినట్లయితే పర్వాలేదు ఇలా పెట్టడము, రానట్లయితే ఒకసారి చూడండి నేను ఎలా వేస్తున్నాను అనేది చూసి ఆ విధంగా ఫ్లవర్ని కుచ్చుల్లాగా పెట్టేసుకోండి. అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా ఇలా సెట్ చేసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. సో ఇలా అన్నమాట. మనము ఈక్వల్గా తీసుకోవాలి. రెండు పార్ట్స్ లాగా చేసేసుకొని రిబ్బన్ని రెండు సమానంగా ఉండేలాగా తీసుకుంటే మనకు కుచ్చులు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువలు ఉండకుండా. మనకు చిన్నగా ఫ్లవర్ కావాలనుకుంటే కుచ్చులు కొంచెం చిన్నవిగా పెట్టేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇదైతే మనకు మీడియంగా ఉంటుంది, సరిపోతుంది అనమాట. సో ప్రతిసారి మనము కుచ్చుల్ని మార్నింగ్ పెట్టి జడలు వేయాలంటే ఎక్కువ టైం తీసుకుంటాం కదా. సో అలా కాకుండా ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే మనము తొందరగా వేసేయచ్చు, ఓకేనా.
ఇలా అన్నమాట. ఈ విధంగా ఇంకొక సైడ్ కూడా కుచ్చులు పెట్టేసుకోవాలి. సో అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా ఇలా సెట్ చేసేసుకోండి. గట్టిగా లాగక ముందుకే ఇలా సెట్ చేసేసుకొని పెట్టుకుంటే సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. సో అంతే, ఇలా వేసేసుకోండి. సో చాలా సింపుల్గా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో స్కూల్కి అయితే మనము ఇలా పెట్టేసుకుంటే లేట్ అవ్వకుండా వేయొచ్చు అనమాట. సో ఇలా అండి. ఇప్పుడు ఫస్ట్ not ఏదైతే మనం ఇలా కుచ్చులకి స్టార్ట్ చేసామో ఆ నాట్ని గట్టిగా లాగేసుకుంటే మనకు ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా లాగేసుకొని ఇప్పుడు కుచ్చులన్నింటినీ కూడా ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రిబ్బన్ని కరెక్ట్గా అనుకోవాలన్నమాట. ఇలా ముడతలుగా ఉండకుండా ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. సో ఇలా అయితే మనకు ఫ్లవర్ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇలా అనమాట. ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే రిబ్బన్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో మనకు పిల్లలకి ఈజీగా టై చేయొచ్చు అనమాట. సో ఇలా ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు ఫ్లవర్ ribbons అనేవి రెడీ అయిపోతాయి. సో నేనైతే మా పిల్లలకి ఇలా రెడీ చేసి నేను వేస్తున్నాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అర్థం కానట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ విధంగా అనమాట ఫ్లవర్ ribbons రెడీ అయిపోయాయి. Thank you, thanks for watching.